హాయ్ మేడం, బాగున్నారా అండి?
చాలా చాలా బాగున్నాను రా. నువ్వెలా ఉన్నావు?
చాలా గ్యాప్ వచ్చేసింది అసలు.
చాలా గ్యాప్ వచ్చిందిరా అసలుకి.
బాగున్నాను. అవును
ముందు ఆ ఫ్లడ్స్ అవన్నీ చూసి మనకే చేయబుద్ధి కాల, సగం షాప్ కూడా ఓపెన్ చేయలేదు లేరా.
అవునవును అవును
బట్ అడుగుతున్నారు, దేని దేని పనులు అవి అయిపోవాలి కదా, అడుగుతున్నారు.
అవునవును, వెయిట్ చేస్తూ ఉంటారనమాట.
సో ఇవాళ వెయిట్ చేస్తున్నారు. రీసెల్లర్స్ ఉన్నారు కదరా, దీని మీదే
అవునవును. అండ్ అలాగే ఫెస్టివల్ కూడా మనకు దగ్గరలో ఉంది కాబట్టి.
ఫెస్టివల్ ఉంది, వినాయక చవితి ఉంది, దీని మీదే ఉండే వాళ్ళు ఉంటారు, దేనికే జరిగిపోవాలి.
అవునవును.
సో మంచి ఐటమ్తో వచ్చేసాం.
ఓకే, నైస్ అండి,
కాకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీ రెగ్యులర్ ఐటమ్తో వచ్చాను.
సూపర్ అండి. సో డైలీ వేర్ పర్పస్ అవ్వచ్చు, లేకపోతే ఆఫీస్ వేర్ కావచ్చు, ఎలా అయినా కూడా. సో మంచి కలెక్షన్ అనేది మనము హర్షిత శారీస్ నుంచి ప్రీవియస్ వీడియోస్ అని నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు. హాట్ కేకుల్లాగా అలా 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 అయిపోతూ ఉంటాయి అనమాట.
అడ్రస్ చెప్దాం రా ఒకసారి. అలా వెళ్ళిపోతాయమ్మ పట్టుకుంటే అసలు ఇంక చెప్పలేమన్నమాట, అంత స్మూత్ అన్నమాట.
ఓకే, అండ్ అలాగే కొత్తగా చూసే వారి కోసం అడ్రస్.
అడ్రస్ మన షాప్ వచ్చి హర్షిత శారీస్ రా, Guntur లో ఉంటుంది. అది కరెక్ట్ గా Vasavi cloth market opposite road లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్ లోనే గ్రౌండ్ ఫ్లోర్ లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ అని షాప్ ఉంటుంది.
ఓకే,
వెరీ క్లియర్ రా, అవి వింటే చాలు, డౌట్లు రావు.
అవును, వీడియో స్కిప్ చేయకుండా వింటే డౌట్లు రావు.
వింటే చాలు డౌట్లు రావు.
నిజంగా మేడం చెప్పినట్లుగా డౌట్స్ రావండి.
అది
సో ఈ రోజు అయితే మాత్రం సూపర్ ఐటమ్ అండి.
ఇది రా మౌస్ సూపర్ రా అసలుకి.
నాకు పర్సనల్లీ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. నేనైతే ఫుల్ రికమెండ్ చేస్తాను మీకైతే మాత్రం తీసేసుకోండి అని. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ combination.
ఇది రా మౌస్ Georgette అంటారు.
Mouse georgette.
Mouse georgette super soft item అన్నమాట.
Okay,
ఫాయిల్ ప్రింట్ కూడా చాలా కాస్ట్లీ ఇది. ఇదిగో మా Ashima brand, Ashima branded item అన్నమాట.
పోదు. Okay
నార్మల్ ఐటమ్ కాదు, ఫాయిల్ ప్రింట్ కూడా పోదన్నమాట.
ఓకే
అసలు చాలా తక్కువ కాస్ట్ లో ఇస్తున్నాను రా. ఇది నాకే రాదు మళ్ళీ అలా.
ఓకే. సో పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు అండి.
పళ్ళు ఇది మిస్ప్రింట్ ఐటమ్ రా ఇది, బట్ వస్తే రావచ్చు లేకపోతే లేదు. పెద్ద బ్రాండ్స్ కదా ఉండవు.
ఓకే, ఉంటుంది ఉంటుంది అని తీసుకోమని కూడా నేను చెప్పను, బట్ తీసుకోండి.
ఇదిగో ఇది ఎక్కడా లేదు చూడు కదమ్మా, తీసుకోవాలి, అలాగే తీసుకోవాలిరా, అలాగే తీసుకోవాలి.
సో మీరు డిసప్పాయింట్ అవ్వరు ఎక్కడన్నా మేబీ వస్తే.
అది అది ఓకేనా.
ఈ సారీకి ఎక్కడా లేదండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
అసలు ఎక్కడా లేదు ఈ ఐటమ్ కడితే ఇంకేది కట్టలేరురా. మనం ప్రీవియస్ వీడియోస్ కూడా చేసాం మౌస్ జార్జెట్ లో, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు మనకి. Madam georgettes madam georgettes అంటానే ఉంటారు.
okay,
బట్ అవేంటంటే మా అప్పుడప్పుడే రిలీజ్ అవుతాయి, రిలీజ్ అయినప్పుడు పెడతాం మనం.
అవును. ఎలా ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చి ఓన్లీ 560 ఫ్రీ షిప్పింగ్.
సూపర్ అండి ఐటమ్. అసలు నిజంగా ప్రైస్ అయితే మాత్రం చాలా బాగుంది.
అదే
నేను రీసెల్లర్ అయిపోతానండి ఈ దెబ్బతో అయితే మాత్రం.
అయిపోవాలి, ఖచ్చితంగా అయిపోవాలి, అందరు బాగుండాలి.
ఇదోండి ఈ విధంగా వస్తుంది అనమాట. ఎంత బాగుందో, ఓన్లీ 560 రూపీస్ అనమాట.
చాలా చాలా మినిమం మార్జిన్ మీద ఇచ్చేస్తున్నాను రా. ఇంకా మళ్ళీ నన్ను రేట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మటుకు అడగద్దు, ఎందుకంటే అంత ఆపర్చునిటీ ఇస్తున్నాం.
ఓకే, అవును, అందులోనూ షిప్పింగ్ కూడా లేదండి.
మినిమం మినిమం మీద పెట్టేస్తున్నాం. అది
మేబీ ఆ 60 రూపీస్ తీసేస్తే ఓన్లీ 500 శారీ.
ఎస్ ఎస్ ఇవి 850 నడుస్తున్నాయి రా, మినిమం 850 నడుస్తున్నాయి.
కట్ శారీ కూడా రావట్లే బయట. ఓకే ఓకే, కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి. సో మెయిన్ ఏంటంటే ఓపెన్ చేసిన శారీ ఉంది కదా, అదే డిజైన్ వస్తుంది, కలర్ చేంజ్ అనమాట. ఆ బ్లాక్ కలర్ కూడా ఉందండి, చూపిస్తారు.
కొన్ని డబల్ వచ్చినాయిరా, కొన్ని ఏమో సింగిల్ వచ్చినాయి. ఇది సేమ్ కదరా, సేమ్ కలర్ ఇది.
ఓకే, అవును. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ కి మంచి రాణి pink colour combination వస్తుంది.
ఇంకా లేవా చూడు. wine colour, wine colour అది వేరా?
అండ్ ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్, కంప్లీట్ మనకు purple colour combination, beautiful black colour combination అండి.
black.
అసలు ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అండి, సూపర్ ఉంది అసలు. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్.
ఎస్పెషల్లీ సెలెక్టివ్ గా బాందిని డిజైన్స్ ఎక్కువ వేయించాను, ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో నేను అడిగి వేయించుకున్నా.
అవును, ఇందులో ఇంకా బాగుంటాయి కూడా బాందిని డిజైన్స్ అనేది.
చాలా చాలా బాగున్నాయిరా. అసలుకి ఫాయిల్ ప్రింట్ కూడా అస్సలకి పోదనమాట, ఎందుకంటే పెద్ద బ్రాండ్ కదరా.
నైస్ అండి, సూపర్ అండి.
ఎప్పుడు బ్రాండ్ బ్రాండ్ చెప్తాను అనుకోవద్దు, ఆ బ్రాండ్ అయితేనే అలా చెప్తాం మనం.
అవును అవునవును, రెగ్యులర్ ఐటమ్ కి మనం యూజ్ చేయలేం కదండి.
ఏరా అలా చెప్పం, అలా చెప్పము. ఓకే,
నిజంగా చాలా బాగుందండి, ఎక్సలెంట్ కలెక్షన్. That cost అయితే మాత్రం అసలు ఇంత రీజనబుల్ కాస్ట్ లో మీరు ఎక్కడా చూడరు అనమాట.
మార్వలెస్ అనమాట. నాకే అసలుకి ఇంత రీజన్ గా ఇచ్చేస్తున్నాను. ఓకే ఓకే పర్లేదులే,
నిజంగా నాకు అనిపిస్తుంది అండి ఈ చీరలన్నీ నేను తీసుకొని రీసేల్ చేద్దామా అనిపిస్తుంది, అలా ఉంది నా పర్సనల్ ఒపీనియన్ అయితే.
<laughs> అంతేరా, చాలా బాగుంటది అనమాట.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది ఎంత స్మూత్ గా ఉందో అండి. రెగ్యులర్ వేర్ కావచ్చు, డైలీ వేర్ కి మామూలుగా వాడుకునే దానికి, లేకపోతే ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్ కి ఏంటంటే శారీ ఏమో మంచి ఫంక్షన్ వేర్ లా ఉంటుంది, ఆ ఫీల్ అర్థమైపోతుంది.
ఫీల్ అర్థమైపోతుంది కదరా, తీస్తుంటేనే అర్థమైపోతుంది కదరా.
బట్ కాస్ట్ అయితే రీజనబుల్ కాస్ట్ అనమాట.
పక్కా రీజన్, అసలు ఎక్కడ రావు, నాకే దొరకవు మళ్ళీ.
సూపర్ అయితే.
ఇది అయిపోయిందంటే మళ్ళీ నాకే దొరకవు.
రీస్టాక్ మిమ్మల్ని చంపేస్తారండి నేను చెప్తున్నానైతే.
<laughs> రాలేదురా, మళ్ళీ వస్తే మటుకు పక్కా ఇచ్చేస్తా వెంటనే.
ఓకే, అండ్ మరొక beautiful colour dark pink colour కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, విత్ డిజైన్ అయితే పెద్దది.
ఇదిగో బ్లౌజ్ పార్ట్,
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా ఫ్లోరల్ టైప్ లో వస్తుంది అనమాట.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
నైస్.
ఇంకోటి చెప్పలేదు, ఇదిగోరా పైపింగ్ వచ్చింది చూడు, కింద పైన పైపింగ్ వచ్చింది.
చూసాను నేను పైపింగ్ అండి.
ఎంత తీసుకుంటాడరా పైపింగ్ చేయించాలంటే మనకి?
ఈ విధంగా బయట చేయాలంటే కాస్ట్ ఉంది కదా, మీకు ఫ్రీ అండి, ఫ్రీ.
రెండు వైపులా ఉన్నాయి. 300 300 తీసుకుంటారా రెండు వైపులా పైపింగ్ చేయాలంటే.
ఓకే, super, nice nice.
అలాంటి ఐటమ్ అనమాట, jackpot item. Miss అయితే గ్యారంటీ ఏదో మిస్ అయినట్టే, అలా ఉంది ఐటమ్.
అవును, డెఫినెట్గా అండి.
ఓకేనా,
ఈ కలర్ ఉంది కదా నాకు, ఈ చీర టైప్ ఉంది కదా అని మిస్ అవ్వకండి ఎవరు కూడా, మళ్ళీ రాదు మీకు ఈ రీజనబుల్ కాస్ట్లో.
అసలు మళ్ళీ రాదురా.
ఒక చీర కొని పక్కన పెట్టుకోండి, రీస్టాక్ కోసం మీరే చేస్తారనమాట. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
ఓన్లీ 100 శారీస్ అవైలబుల్ రా, ఓన్లీ 100, లిమిటెడ్ స్టాక్ అయిపోతాయి.
100 ఉన్నాయి, మేబీ 1 అవర్లో క్లోజ్, ఆర్డర్స్ క్లోజ్ అండి, అట్లా వచ్చేస్తాయి.
గ్యాప్తో వచ్చినా మంచి ఐటమ్తో వచ్చాము అని సాటిస్ఫాక్షన్ నాకు కూడా.
అవునండి, నిజంగా నిజంగా అండి, చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, వీలైనంత త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. చాలా మందికి బోలెడు డౌట్లు వస్తున్నాయి, వీడియో పూర్తిగా చూస్తే డౌట్ రాదు.
అలా
చక్కగా కలర్స్ కూడా చూసినట్లయితే మంచి సూపర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
మేడం ఇవి హైదరాబాద్లో బ్రాంచెస్ లేవా అని అడుగుతున్నారు.
లేవండి, హైదరాబాద్లో బ్రాంచెస్ లేవు.
పెట్టేద్దాం ఫ్యూచర్లో, మీ నోటి వాకేనా అని చెప్పాను రా, అంతే.
చక్కగా. ఓకే ఓకే, సూపర్ అండి కలెక్షన్ అయితే.
బ్లెస్సింగ్స్ ఉంటే ఎంతసేపు రా చెప్పు. అవునా, ఓకే వెళ్ళిపోతాం అంతే.
అంతే, నిజంగా మీ బ్లెస్సింగ్స్ ఉండాలే కానండి, అలా వెళ్ళిపోదా చెప్పండి. అండ్ సూపర్ ఐటమ్ అనమాట, మిస్ అర్థమైపోయాయి.
ఓకేనా, కలర్స్ అన్ని అర్థమైంది కదా.
సూపర్ అండి. అండ్ మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
1 2 3 4 5 6 colours total.
Okay,
Tick mark compulsory చేయమను, కంపల్సరీ టిక్ మార్క్ చేయమనమ్మా.
మర్చిపోయాను, ఏ శారీ అయితే నచ్చుతుందో దాని మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
గ్యాప్ బార్డర్ వచ్చింది, ఇది foil print వచ్చింది.
Okay, Bentex border, నైస్. మిడిల్ పార్ట్ అంతా కూడా వేవ్స్ డిజైన్ అండి, చక్కగా అలలలాగా ఆ విధంగా వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చమ్మా, చక్కగా సరిపడా బ్లౌజ్ ఇచ్చాడు.
మేబీ
లెంగ్త్ కూడా ఎక్కువ ఉంది.
ఓకే, ప్లెయిన్ ఇచ్చారండి.
శారీ మొత్తం అలాగే వస్తుంది, పైపింగ్ ఉంది అసలుకి.
పైపింగ్ కంపల్సరీ ఉందండి, రెండు వైపులా కూడా పైపింగ్ అయితే ఉంది.
అది చాలా ఫెచింగ్ అసలుకి.
అవును,
అది కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది యాక్చువల్గా పైపింగ్ అనేది.
పళ్ళు ఇలా అండి.
పళ్ళు
ఓకే, నైస్, ఎక్సలెంట్ శారీస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. అండ్ మరొకసారి ఎల్లోకి వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్. సో ఈ వీడియోలో నా మాటలు మీకు అవసరం లేదనుకుంటా, మీరు శారీస్ చూసే పనిలో ఉండిపోతారు.
<laughs> టెంప్ట్ అయిపోతారు.
నిజంగా అంతా బాగున్నాయండి. అండ్ పర్సనల్గా నేను చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఉందండి.
Same colour. Okay,
ఇదే డిజైన్లో beautiful black and red colour combination కూడా ఉంది.
ఓన్లీ కొన్ని కొన్ని 2-3 పీసెస్ ఉన్నాయిరా. కొన్ని కలర్స్ అయితే సింగిల్ పీసెస్.
సింగిల్సే ఉన్నాయండి. సో ఈ బ్లాక్ సింగిలే అనుకుంటాను. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూసేద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఎక్కువ శాతం బాందినీసే ఉన్నాయండి మీకు.
నెక్స్ట్ ఐటమ్ అసలు కలర్ కాంబినేషన్ చూడరు.
ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ విధంగా ప్రతి శారీకి కూడా మీకు పైపింగ్ అనేది కంపల్సరీ ఉందండి. అండ్ ఈ శారీకి పెద్ద పెద్ద డిజైన్స్ వచ్చింది చూడండి.
ఇది నేను మిస్ ప్రింట్ ఏమో అనుకుని ఓపెన్ చేశాను రా, బట్ ఆల్ ఓవర్ వచ్చింది ఇట్లా shade, all over shade వచ్చింది,
okay, ఆహాహా, అది మీరు మిస్ప్రింట్ ఏమో అనుకున్నారు.
ఆల్ ఓవర్ వచ్చేసింది.
ఓకే, ఆల్ ఓవర్ ఒక మంచి డిజైన్ టైప్ లో వచ్చింది.
కలర్ కాంబినేషన్ హైలైట్ గా ఉంది, ఎక్కువ మంది పెడతారులే అని ఓపెన్ చేసేసాను.
ఆహాహా, ఓకే,
ఇట్లా వచ్చింది, బట్ శారీ మొత్తం ఉంది. ఇక్కడ ఇచ్చిన కలర్ ఇక్కడ ఇచ్చాడు. ఓకే, దీనిలో కలర్స్
ఓకే ఓకే, నైస్. అండ్ ఈ డిజైన్లో కలర్స్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, వాటిని కూడా వన్ బై వన్ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Black and red colour combination.
ఇదేరా, ఇదేనమ్మా ఈ చక్రాలదేనా ఇది? ఓకే, లోపల ఉన్నాయి.
Okay, ఆహా, Black and red colour combination అండి.
Okay, same design. ఇదేమో single black,
okay, only single, అంటే మీకు కాంట్రాస్ట్ ఏమి ఉండదు, సెల్ఫ్ వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ ఉండదు. అదో రకమైన అందం రా, ఇదో రకమైన అందం.
అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. ఏ డిజైన్లో కూడా హైలైట్ ఉంది అసలు. ఇది పెసర గ్రీన్కి పర్పుల్ రావడం అసలు ఎక్సలెంట్గా ఉంది. పార్టీస్కి, ఫంక్షన్స్కి, జర్నీస్కి, షాపింగ్స్కి, ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి దేనికైనా సూటబుల్ అండి.
అది ఇదని లేదు, అంత బాగుంది.
అసలు ఆల్ ఇన్ వన్ శారీ అనమాట ఇది అయితే మాత్రం.
సింగిల్ కూడా ఓపెన్ చేయాలి,
ఇది వచ్చేసరికి ఎల్లోకి వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. సెల్ఫ్ బ్లాక్ అన్నాం కదా, ఇలా వస్తుందండి.
కానీ సింగిల్ అందం సింగిల్ దేరా, ఇదే బాగుంటది కాంట్రాస్ట్ అని అస్సలు అనుకోద్దు.
అవును, ఇది మూమెంట్ నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో.
దేనన్నా దాందే. అంతా ఫాలీగా ఉంది అసలుకి.
అవును, ప్రతి సారీని నిజంగా నాకు టచ్ చేయాలనిపిస్తుందండి, అలా ఉంది అనమాట.
బ్రాండ్ వేర్రా, బ్రాండ్ వేరమ్మా, పెద్ద మిల్ అసలుకి, చాలా పెద్ద మిల్.
నిజంగా సూపర్ ఉందండి. ప్రైస్ అయితే నిజంగా అసలు మీకు రాదు ఎక్కడా కూడా.
రాదు.
560 రూపాయలు, అందులో ఫ్రీ షిప్పింగ్ అంటే 60 రూపాయలు మైనస్ చేసేసేయండి, ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అనుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్.
మనం ఏపీ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్, అదర్ స్టేట్కి 50 పడుతుందా?
అదర్ స్టేట్ కూడా 2 శారీస్ తీసుకుంటే ఇచ్చేద్దాం. 2 శారీస్.
ఓకే, ఎనీ 2 సెలెక్ట్ చేసుకుంటే మీకు కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇప్పుడు 2 ఐటమ్స్ ఇస్తాను రా, దానిలో ఒకటి దీనిలో ఒకటి తీసుకున్నా ఇచ్చేద్దాం.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ డిజైన్.
ఇది కూడా ఇది క్రాస్ డిజైన్ వచ్చింది.
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్, క్రాస్గా డిజైన్ అండి, విత్ బెంటెక్స్ బోర్డర్ టైప్లోనే వచ్చింది, బట్ మిడిల్లో వచ్చేసరికి డిజైన్ వేరుగా ఉందండి.
పేరుకే మిస్ ప్రింట్ ఏమోరా, అసలు ఎక్కడా కనిపించలా నాకైతే కదా.
నిజంగా బ్లౌజ్ ఆ విధంగా ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది, సెల్ఫ్ అండి.
తీస్తున్నా అందుకే అక్కడక్కడ చీరలన్నీ తీస్తున్నా.
మీరేమో ఓపెన్ చేసిందే బాగుంది అనుకుంటారు, ఓపెన్ చేయని అసలు అదిరిపోతాయండి అసలు నిజంగా.
అస్సలు అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు.
అండ్ ఇదే డిజైన్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓన్లీ 2 శారీస్ అవైలబుల్.
ఇది పింక్ అండి, only pink and wine colour combinations. Only 560 rupees మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. మరొక డిజైన్
పెట్టింది లేకపోతే స్కిప్ అయితే మిస్ అయినట్టే, వేరే ఏదైనా పెట్టేసుకోవచ్చు.
నిజంగా. అవునవును, టైం వేస్ట్ చేయొద్దు మీరు నిజంగా.
టైం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే మీరే మిస్ అయిపోతారు.
మేబీ స్టార్టింగ్ వీడియో నుంచే మీకు స్క్రీన్ షాట్లు వస్తాయండి, మొత్తం వీడియో చూసేంత వరకు కూడా ఎవరు ఉండరేమో.
వచ్చేస్తాయి. ఎస్ ఎస్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
కాకపోతే అన్ని కలర్స్ బాగున్నాయి లేరా, ఒకటి లేకపోయినా ఇంకోటి పెట్టుకోవచ్చు.
అవును నిజంగా ప్రతిదీ కూడా అండి రేర్ కలర్స్ ఒకటను, డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయి.
ఇది బ్లౌజ్ పార్ట్. రేర్ డిజైన్స్ అసలు.
అవును, రేర్గా వచ్చాయి. ఓకే, ఎలిఫెంట్స్ బాందిని అండి. ఇక్కడ బోర్డర్ వచ్చేసరికి ముగ్గు డిజైన్ లాగా వచ్చింది, మిడిల్లో కూడా పెద్దగా వచ్చింది డిజైన్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి dark violet colour combination.
ఇది వేరే నాన్న, ఇది వేరే design. Only 2 saris available.
Okay, so ఈ డిజైన్ లో కూడా మనకు 2 శారీస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి, ఉన్నట్లున్నాయి.
ఇది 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 అది అది సేమ్ కలరా? ఓకే, ఓన్లీ 2 శారీస్ రా.
ఓకే అండి, next design.
same colour 2 saris available. చేద్దాం రా.
ఇదే డిజైన్ లో మరికొన్ని 2 కలర్స్ ఉన్నాయండి. 2నా 3 ఉన్నట్లున్నాయి.
ఉన్నాయిరా. ఆ గ్రీన్ కూడా ఉందా? ఆ గ్రీన్ కూడా తీరా. మనం లోపల డిజైన్ చూసి మార్పు అనుకున్నాము, పై డిజైన్ లేదు లేదు, సేమ్ వచ్చేసరికి వేరే డిజైన్ అనుకున్నాం అంతే.
ఇది మార్పునా? అవునవును, పళ్ళు పైకి ఫోల్డింగ్ వచ్చేసరికి డిజైన్ చేంజ్ అనుకున్నా. ఓకే, 2 కలర్స్ కాదండి ఈ డిజైన్ లో మనకు 4 5 గ్రీన్ కూడా కదా.
4 కలర్స్, గ్రీన్ కూడా 5 కలర్స్ ఉన్నాయిరా.
ఓకే ఓకే, 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఆప్షన్స్ ఎక్కువే ఇస్తున్నాం,
నైస్.
వాళ్ళకి సెలక్షన్కి కన్ఫ్యూజన్ రావాల్సిందే, అంత బాగున్నాయి.
ఓకే, ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి pink colour combination, violet colour combination, navy blue and pink colour combination. Super colours అయితే ఉన్నాయండి. ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉంటుందో ఇవి కూడా అలానే ఉంటాయన్నమాట. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్. బట్ ఈ కలెక్షన్లో మీకు అన్ని కూడా ఎక్కువ శాతం ఏంటంటే బాందిని కలర్స్ వచ్చాయండి.
ఇది సేమ్ డిజైన్ లాగా ఉంది కదరా ఇందాకట్లాగా,
మిడిల్లో కొంచెం చేంజ్ అయింది, ఎలిఫెంట్ బోర్డరే వచ్చింది కానీ మిడిల్లో వచ్చేసరికి లైక్ ఒక డాన్సింగ్ డాల్స్ టైప్లో వచ్చిందండి.
ఏనుగుల్లాగే వచ్చింది కదా. ఓకే,
సో వీటిల్లో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ చూపిస్తాను వన్ బై వన్ కలర్స్ అనేది. సో మీకు ఏదైతే శారీ నచ్చుతుందో దాని మీద మీరు టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ఇటు ఇట్లా పెట్టేద్దామా ప్రత్యూష, అర్థమైపోతుంది.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. రేర్ కలర్స్ కూడా ఉన్నాయండి. అండ్ నేను మీకు మెటీరియల్ ప్రతిదీ కూడా నాకు అసలు టచ్ చేసి చూపించాలనిపిస్తుందండి, ఎంత మంచిగా ఉందో మెటీరియల్ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వస్తుంది అనమాట.
ఇట్లా ఉంటుందిరా, ఎవ్రీ శారీ ఇంతే ఉంటుంది.
డిజైన్ అంతా కూడా సేమ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ వైలెట్ షేడ్ వస్తుంది. Bottle green colour combination, open చేసిందేమో మంచి pink colour combination, black colour, pista green, navy blue and wine. ఈ డిజైన్లో అయితే మాత్రం మనకు కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి.
ఎక్కువ వచ్చినాయిరా.
నేను వన్ బై వన్ మీకు క్లియర్గా చెప్తాను, ఏ శారీ నచ్చుతుందో దాని మీద మీరు టిక్ మార్క్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి మేడం ఆనియన్ పింక్ కదా, డార్క్ ఆనియన్ పింక్ అనేది వస్తుంది.
ఎస్,
అండ్ నెక్స్ట్ ఇది ఏమో పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ మరొకటి వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీ. అండ్ మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది మనకు పాచి గ్రీన్ అనమాట, పాచి గ్రీన్ వస్తుంది అనమాట.
బాటిల్ గ్రీన్,
అండ్ మరొకటి ఇదేమో maroon colour combination, open చేసిందేమో మంచి రాణి పింక్ అండి, రాణి పింక్ లో వస్తుంది.
maroon, రాణి పింక్,
అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది navy blue colour combination.
టమోటా రెడ్,
And ఈ శారీ వచ్చేసరికి మనకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది నావీ బ్లూ అండి.
సిరా బ్లూ వస్తుందా, కొంచెం మిక్స్ డార్క్ వైన్.
అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్, అందులోనే డార్క్ వైన్ వస్తుంది అనమాట. సో ఈ డిజైన్లో అయితే మాత్రం కలర్స్ బోలెడ్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి.
ఒకటి ఫుల్ ఓపెన్ చేద్దాంరా, కలర్స్ ఎక్కువ ఉన్నాయిగా, ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఓకే, మీకు అగైన్ మరొకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడొచ్చు.
అంటే ఓపెన్ చేస్తే ప్రతిదీ ఇంతే ఉంటుంది.
అవును,
స్మాల్ ఫోల్డ్ మీద తీసాం కాబట్టి నేను ఒకటి ఓపెన్ చేస్తున్నా. ఇది కూడా గ్రాండ్ పళ్ళు, ఈ ఫాయిల్ ప్రింట్ లైన్స్ వచ్చినాయి, gold lines, two sides border with piping.
పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఓకే okay Nice.
షోరూంలో అయితే 1000 అబౌవ్ డ్యామ్ షూర్ ఉంటాయిరా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి.
ఒక్క మిస్టేక్
కలర్స్ అయితే మీకు బోలెడ్ అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అగైన్ మనకు బాందిని డిజైన్లోని మరొక ప్యాటర్న్ అనమాట, రౌండ్ ప్యాటర్న్ వస్తుంది మిడిల్ పార్ట్ అంతా కూడా.
రౌండ్ ప్యాటర్న్ మారింది.
సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉందండి, మంచి ఫైన్ క్వాలిటీ. డెఫినెట్గా మీరు ఒక్కసారి తీసుకుంటే రీస్టాక్ కోసం అయితే వెయిట్ చేయాల్సింది, ఎందుకంటే ఇందులో స్టాక్ ఉండదు కాబట్టి.
కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసేసుకొని ఫాలో అయిపోతారు. ఒక ఐటమ్ తీసుకుంటే చాలు, అది మన ఫాలోవర్స్ లక్కీ, నిజంగా లక్కీ.
ఓకే, నిజంగా అండి చాలా లక్కీగా మీకు మంచి కలెక్షన్ అయితే వస్తున్నట్టేనండి. సూపర్, మిస్ చేసుకోవద్దు. వీడియోలో మీరు చూసిన కలెక్షన్ అయితే మాత్రం మంచి బ్లాక్ కలర్.
అలా ఉంది ఐటమ్ అయితే.
ఇప్పటివరకు బ్లాక్ ఓపెన్ చేయలేదు కదా, అందుకని ఒక బ్లాక్ కూడా ఓపెన్ చేస్తున్నానండి.
బ్యాక్గ్రౌండ్ వైట్ ఉంది కాబట్టి ఇంకా తెలియట్లా, ఇలా పెడదాం.
చాలా బాగుందండి శారీ అయితే. మిడిల్ అంతా కూడా డిజైన్ చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ గా ఉంది. సో వీటిలో కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ నేను చూపిస్తాను. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇది మనకు ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది పళ్ళు వైపు మడతరా, ఇది అది సేమ్ డిజైన్,
అవును, డిజైన్ మీకు మీ సేమ్ డిజైన్ అండి. ఇది పళ్ళు వైపు ఫోల్డింగ్ వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి
సింగిల్ కలర్ వచ్చిన వారా డిజైన్ హైలైట్ అయిపోయింది. మధ్యలో రౌండ్స్ అదంతా డిఫరెంట్ గా ఇచ్చేసాడు.
అవునవును వైన్ కలర్ అండి. And next beautiful colour వచ్చేసరికి pink colour combination, lavender shade వస్తుంది.
Pink colour, lavender, dark violet, purple, 2 3 4 5 7 colours available.
ఇది మనకు purple colour combination. Colours అయితే ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. So limited stock అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. గ్యాప్ బోర్డర్ వస్తుంది. గ్యాప్ బోర్డర్లో కూడా మంచి బాందిని డిజైన్ అనేది ఒక ఫ్లవర్ టైప్లో వచ్చిందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట.
Blouse part
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుందండి.
1000 rupees sari wear చేసినట్టు ఉంటుందిరా.
నిజంగా ఈ కాస్ట్కి అయితే మీకు ఎక్కడా పాసిబుల్ కాదు.
500 అసలు ఉండదు.
మీరు చెప్పిన నంబర్ అనమాట.
సూపర్గా మెయింటెనెన్స్, సూపర్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది.
మీరు కట్టుకుని ఎవరికన్నా ఇది 500 చీర అన్నారనుకోండి, మాకు కూడా తెచ్చిపెట్టి అంటారు అనమాట.
ఆ ఫీల్ కానీ <laughs> ఖచ్చితంగా
అలా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. That colours కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి.
Washable item.
Okay, సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది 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 same colour. Okay okay, 2 colours.
అసలు ఈ ప్యాటర్న్ అయితే మాత్రం ఆ 3 ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయండి design.
Next level
and మరొక డిజైన్ కూడా చూద్దాం, వీడియో స్కిప్ చేయొద్దు మీరైతే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా వరకు బాంధనీయ వచ్చాయండి. సో మిస్ ప్రింట్ ఉంటుందనే తీసుకోండి, బట్ మీరైతే disappoint అవ్వరండి.
blouse part కానీ లేదు, అస్సలకి లేదు.
ఎక్కడా కూడా లేదు మిస్ ప్రింట్ అనేది, ఎక్కడా లేదు.
అసలు క్వాలిటీ ఓపెన్ చేసి పట్టుకుంటుంటే నేనైతే ఈ బ్రాండ్కి ఫిదా అయిపోయాను రా.
అవును, నేనైతే ప్రతి శారీని ఫీల్ చేయాలనిపిస్తుంది నాకైతే మాత్రం.
<laughs> ఏం చెప్పాలంటే మాటల్లో మాట్లాడుకోవటాల్లో, కొనుక్కోవటం కట్టుకోవటం అంతే ఓన్లీ.
అవును నిజంగా అండి, అలా ఉంది కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. బట్ మీకు ఫుల్ వాషబుల్ అండి, ఎలా వాష్ చేసినా కూడా మీకు బోర్ కొట్టి చీర పక్కన పెట్టడమే తప్ప కలర్ పోవడం ఉండదు, ప్రింట్ పోవడం ఉండదు, ఏముండదండి.
ముందు స్మూత్గా ఉన్నాయిరా, చాలా స్మూత్ ఉన్నాయి, ఏముండదు.
అసలు ఈ కాస్ట్లో అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. అండ్ ఈ డిజైన్లో వచ్చేసరికి 3 కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయి.
ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ రా.
త్వర త్వరగా స్క్రీన్ షాట్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరైతే మాత్రం వాట్సాప్ చేసేసేయండి.
అస్సలకి <laughs>
మీకు ఇంకా రిప్లై రాలేదంటే డెఫినెట్గా వస్తుంది, మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి.
వచ్చేస్తుంది. వచ్చిన ఎమ్మటే వాయిస్ మెసేజ్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు అలవాటు పడిపోయారు రా, చాలా మంది అలవాటు పడిపోయారు.
వాయిస్ మెసేజ్ పెడితే ఇంకా బెటర్ కదా. అవును, ఓకే, నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నేను అనబోతున్నానండి, ఇందులో కనిపించినట్టుంది మిస్ ప్రింట్ అనబోతున్నాను, కాదు ఇది డిజైన్ అండి. నేను కూడా అనుకున్నాను ఈ గీత ఏమో అనుకున్నాను, కాదు ఇదంతా కూడా డిజైన్ వచ్చేసిందండి.
అదంతా గోల్డ్ రా, ఫాయిల్ ప్రింట్.
ఓకే, ఇది వచ్చేసరికి మనకు బెంటెక్స్ బార్డర్ అనేది వచ్చింది. ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Nice.
Sari all
all over sari ఈ విధంగా ఉంటుంది. సూపర్ అండి, ఎంత బాగుందో కలెక్షన్ అయితే మాత్రం.
రిచ్ పళ్ళు. ఓకేనా?
పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు పాటలు వస్తాయి.
ఇట్లా పెడదాంలే.
ఓకే, అండ్ వీటిలో colour options,
Only 2 colours available.
ప్రతి కలర్ కూడా ఎంత బ్రైట్గా ఉందో అండి అసలు.
సేమ్ కలర్ శారీ ఒకటి ఉంది. ఓకే, ఈ క్రాస్ లెహరియా వచ్చిందిరా, ఇది ఒకటి ఓన్లీ 1 పీస్ వచ్చింది.
ఓకే, 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. ఓకే,
ఇది కూడా దీని మీద పెట్టేద్దాం, ఇట్లా వస్తుంది.
ఆహాహా,
ఓకే,
ఓకే అండి, చాలా బాగుంది కలర్స్ అయితే నిజంగా ప్రతి కలర్ కూడా మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయండి.
క్రాస్ లైన్స్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ రా, బ్లౌజ్ పార్ట్ ఇది. ఓకేనా?
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఓకే, ఆహాహా, ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓన్లీ సింగిల్ పీస్ ఇది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా కొత్తగా ఉంది డిజైన్ అయితే మాత్రం. అండ్ బెంటెక్స్ బోర్డర్ వస్తుందండి.
దేనికి అది హాట్ కేక్.
నిజంగా కలర్స్ అయితే సూపర్ అండి అసలు. ఎక్కడ కాంబినేషన్స్ మనకి అన్ని డార్క్ చాటే వచ్చింది, చాలా బాగున్నాయి.
పేస్టల్ రాల, అన్ని డార్క్ చార్ట్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్
పేస్టల్ వచ్చినా కూడా ఇందులో తెలియట్లేదు కూడా నాకైతే పేస్టల్ అనేది కూడా.
అస్సలు రాలేదు.
బాగున్నాయండి కలర్స్ అయితే. అండ్ ఇది మనకు పళ్ళు పాట అనేది వస్తుంది.
పళ్ళు ఏది ఏది ఎటు వెళ్ళింది?
ఓకే, అటు సైడ్ పళ్ళు పాట అనేది గ్రాండ్ వస్తుంది అనమాట, ఈ విధంగా వస్తుంది. సో ప్రతి శారీకి కూడా పైపింగ్ అనేది 2 సైడ్స్ ఉన్నాయండి, పైన కింద రెండు వైపులా కూడా మనకు పైపింగ్ అనేది ఉంది.
శారీకి పైపింగ్ చేయించుకోవాలంటేనే అయిద్దిరా 250 are 300.
ఇక మీకు ఫ్రీగా శారీ వచ్చేసినట్లేనండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. మీకు మెజర్మెంట్ కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట.
కరెక్ట్గా ఉంటుంది, లెంగ్త్ బాగుంటుంది.
చీర తగ్గుతుంది అని ఏమి ఉండదు. Black and maroon colour combination వస్తుంది. ఈ కలర్ వచ్చేసరికి డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి.
ఓన్లీ
లైట్ లావెండర్ షేడ్కి ఆనియన్ పింక్లో కాంబినేషన్ అయితే వచ్చింది. పర్పుల్ కలర్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్కి వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
పీకాక్
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ఓకేనా? వైన్ కలర్ వచ్చి
ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. బ్లాక్ అండ్ రెడ్ చూడండి ఎంత బాగుందో కదా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఏపీ తెలంగాణ కాదు అదర్ స్టేట్ అనుకుంటే కనుక ఎనీ 2 సెలెక్ట్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తారనమాట.
ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా.
లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
4 pieces available.
Okay, single pieces ఇవి. 4 శారీసే ఉన్నాయండి అవి కూడా.
4 డిజైన్స్ ఉన్నాయి, అవి చూపించేస్తాను నేను.
ఓకే,
పళ్ళు పాటిరా,
మంచి పింక్ కలర్కి peacock green colour combination, blouse ఈ విధంగా.
blouse part. Okay,
పైపింగ్ కంపల్సరీ ఉందండి ప్రతి శారీకి. ఎక్కడా వెతికినా కూడా నాకైతే ఇన్ని శారీస్ ఓపెన్ చేశారు, ఎక్కడ నాకు మిస్ప్రింట్ కనిపించలేదండి.
ఎక్కడా కనిపించలేదురా, ఎక్కడా కనిపించలేదు.
బట్ ఉందనే తీసుకోండి మీరైతే మాత్రం.
లేదు అని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
అసలు ఏమి అది లెక్కలోది కూడా కాదు.
అసలు ఎక్సలెంట్గా ఉందండి.
ఎక్కడన్నా వచ్చినా అంత హెవీ డిజైన్లో కనిపిన కూడా కనిపించదు.
అవును, అది కూడా కొత్త డిజైన్ లాగా ఉంటుందేమో మేబీ, నాకైతే కనిపించలేదు.
అన్నీ హెవీగా ఉన్నాయి కదా. ఇది బ్లౌజ్ పార్ట్. ఎస్ ఎస్
సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. సో ప్రైస్ కూడా తక్కువ కాస్ట్లో కాబట్టి మీరు పెట్టుబడిగా పెట్టుకునే దానికైనా అసలు మీరు ఇవ్వరులేండి మనసొప్పి వేరే వాళ్ళకి.
<laughs> పట్టుకుంటే ఇచ్చే పనే లేదు.
అంత బాగుంది శారీ, ఇచ్చే పనే లేదు. మీరు ఒకవేళ ఆప్షన్గా తీసుకున్న ఇవ్వరు అనమాట, నేను పక్కా చెప్తాను.
ఇవ్వరు,
నిజంగా పీసెస్ తీసుకున్నాక మీరు కట్టుకున్నాక నాకు ఈ వీడియో కింద కామెంట్ ఇవ్వండి, నిజంగా నేను దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను.
<laughs> ఖచ్చితంగా ఇవ్వండి రా.
అండ్ కలర్ ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్కి బార్డర్లో రోసెస్ వచ్చాయండి. ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది ప్రతి సారీ కూడా.
సూపర్గా
సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
అన్నీ హైలైట్గా ఉన్నాయి. ఒకటి అయిపోయినా ఇంకోటి పెట్టుకోవటమే, స్కిప్ అయిపోకుండా అలా ఉంది క్వాలిటీ.
అవును, ఈ లేదన్నారు అనుకోండి వెయిట్ చేసే పనే లేదు, టక్కున ఇంకోటి పెట్టేసుకోవడమే అనమాట.
ఇంకోటి పెట్టేయటమే.
ఇదే వీడియోలో మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూసేద్దాం.
ఇంకొక ఐటమ్ ఉందిరా, చెప్పాలి ఇది నువ్వు
అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఏం ఐటమో చెప్పాలిరా నువ్వు. ఇది <laughs> డోలా ఐటమే.
ఏం ఐటమ్ చెప్పండి, డోలా ఐటమేనా? శారీ అయితే చాలా బాగుంది, డిజిటల్ ప్రింట్ అనేది కూడా చాలా బాగుందండి. అండ్ బోర్డర్ చూస్తున్నారు కదా, చక్కగా మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది. మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉందండి.
జరీ కూడా ఫుల్ స్మూత్ రా. ఎప్పుడు నాకే టచ్ అవ్వాల. ఇన్నాళ్ళ నుంచి మనం డోలా అమ్ముతున్నాం కదా, అసలు టచ్ అవ్వాల ఈ ఐటమ్ ఎప్పుడు.
చాలా బాగుంది ఈ శారీ.
ఇంత బిగ్ బార్డర్ కానీ. ఇదిగో ఇది బ్లౌజ్,
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీలా వస్తుంది. పట్టు చీర లెక్క ఉంది అసలుకి.
బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా అండి.
క్వాలిటీ కూడా సూపర్ ఫైన్ రా. Only 82 pieces దొరికినాయి, 2 డిజైన్సే, బట్ పర్లేదు వేసేసేయండి <laughs> అని తెప్పించేసుకున్నాం.
okay, <laughs> ఓకే ఓకే ఓకే.
ఇదిగోమ్మ ఇది పళ్ళు పార్ట్. పళ్ళు ఇలా ట్యాజిల్స్ ఇస్తాడు, రన్నింగ్ ఇచ్చాడు.
ఆహాహా,
ఎందుకంటే ఇది పెద్ద బార్డర్ కదా, ఇలా పట్టుకుంటే అదే కవర్ అయిపోతుంది, అందుకు అలా ఇచ్చాడు కాన్సెప్ట్ అంతే.
అవునవును. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చి only 680 free shipping.
680 rupees free shipping.
Free shipping.
80 తీసేయండి, 600 రూపీస్ అనుకోవచ్చు అండి. ఎందుకంటే నిజంగా ఎంత
1000 above item లాగే ఉందిరా. క్వాలిటీ ముందు అసలు ఫీల్ చేయ, అసలు మామూలుగా లేదు.
సూపర్ ఉందండి. డోలాలోనే సరికొత్త ఐటమ్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది అసలు. అండ్ ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అది బ్లాక్ కాదు, కాఫీ కలర్ అనుకుంటా. ఓకే, బోర్డర్స్ హైలైట్ అండి. కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయి ఇవైతే మాత్రం.
ప్లే చేసి చూపిద్దాం అనుకున్నాను కానీ ప్రతిదీ ఎక్కడ తీసుకుంటామని ఆగా.
ఓకే ఓకే. సో బోర్డర్స్ చూస్తున్నారు కదా, చాలా హెవీగా వచ్చాయండి బోర్డర్స్ వచ్చేసరికి.
అంత బాగున్నాయి బార్డర్స్ స్మూత్గా.
మనకు త్రిబుల్ బోర్డర్ అనమాట, డబల్ కూడా కాదు, త్రిబుల్ బోర్డర్ అయితే వచ్చింది.
నీ లెంగ్త్ అంటారా దీన్ని, ఎన్ని ఇంచెస్ బార్డర్ అంటారు?
అవును, పెద్ద బోర్డర్ వచ్చిందండి. మేబీ 24 ఇంచెస్ ఉంటుంది అనుకుంటాను బోర్డర్ వచ్చేసరికి. కలర్స్ వచ్చేసరికి మనకి ఇలా blue colour combination, green colour, and ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్, మేడం చేతిలో ఉన్నదేమో రాణి పింక్ కలర్ కాంబినేషన్, ఇది snuff colour combination and black colour combination.
రాణి pink
And మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ combination.
వస్తుందిరా. దేనికది Open చేస్తే ఇలాగే ఉంటుంది. ఈ ఫోల్డింగ్స్ పోతే ఫినిషింగ్ పోతుంది కదా.
ఎక్సలెంట్ అండి. అవునవును. సో అందుకు ఆ డిజైన్ ఆల్రెడీ అర్థమైపోయింది కదా మీకు.
మీరు కలర్ చూస్ చేసుకోండి చాలు. డిజైన్స్ ఎవ్రీ డిజైన్ ఇంతే ఉంటుంది. ప్రతి డిజైన్ శారీ, ప్రతి కలర్ శారీ ఇంతే ఉంటుంది.
ఓకే, బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి.
బార్డర్స్ చేంజ్ అయినాయా? లేదు, సేమ్ డిజైన్ రా.
ఒకటే బోర్డరా? ఆహాహా, ఓకే.
బార్డర్స్ కూడా సేమ్
మనకు ఓపెన్ చేసిన శారీ ఎట్లానో సేమ్ అలానే అండి, బోర్డర్ కూడా సేమ్ వస్తుంది.
సేమ్. ఇది ఫ్లవర్ మారిందా?
స్మాల్ ఫ్లవర్ వచ్చినట్లుంది. సేమ్ అండి, సేమ్ ఫ్లవరే. ఓకే, సేమ్ వస్తుందండి.
ఇటు బిగ్ ఫ్లవర్ ఉంది.
ఓకే ఓకే.
మనమే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం.
That cost అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ అండి, అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. పెట్టుబడి పర్పస్కైనా కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చు. మేడం ఇదేంటి ఏమన్నా మిస్టేక్ ఏం లేదు కదా?
ఏం మిస్టేక్ లేదు, ఇది ఫ్రెష్ శారీ.
మిస్టేక్ ఏం లేదు. ఆహాహా, మిస్టేక్స్ ఏమీ లేవండి
పక్కా మీరు గుర్తుండిపోతారు ఇలాంటి పెట్టుబడి పెడితే, అసలు అంత హైలైట్ ఉంది.
నిజంగా.
ఓకే, అది
ఏ ఫంక్షన్ అయినా వచ్చేస్తారండి, ఇక పిలిచే పనే కూడా లేదనమాట. మళ్ళీ ఇలాంటి బ్యూటిఫుల్ శారీ వస్తుంది అని చెప్పేసి. ఎంత బాగుందో శారీ అయితే. That cost కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. సో ఈ వినాయక చవితికి ఇలాంటి శారీస్తో చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ మీకు ఇది నిలబడిపోతుందేమో అనుకునే దానికి కూడా లేదు, చాలా స్మూత్ అయితే వచ్చిందండి.
స్మూత్ వీవింగ్ అమ్మా.
ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు.
1 2 3 4 5 6 7 9 colours available రా టోటల్.
అండ్ మరొక డిజైన్ ఉంది, అది కూడా ఓకే. సో ఈ డిజైన్లో 9 కలర్స్ ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. మంచి పింక్ కలర్ కాంబినేషన్ కి ఫ్లవర్ బంచెస్ అనేది పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి. సో బార్డర్ ఈ విధంగా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
blouse part,
ఓకే ఓకే, ఆహా,
పళ్ళుకి ట్యాజిల్స్ వస్తాయి, రన్నింగ్ పళ్ళు వస్తుంది. చిన్నది గీతల్లాగా ఇచ్చాడు చూడు, పళ్ళు ఇచ్చాడు, డివైడ్ అయితే ఉంది.
నైస్ నైస్.
మనం లేదనుకున్నాం పళ్ళు, గీతలు ఇచ్చాడు, పళ్ళు ఉంది.
స్మాల్ ఫ్లవర్. అవునవును. ఓకే, ఆల్ ఓవర్ బోర్డర్ మనకు శారీ బోర్డర్ వచ్చేసరికి కింద బోర్డర్ ఈ విధంగా వస్తుందండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది,
ఏ ఫంక్షన్కైనా కూడా చాలా బాగుంటుందండి, మీరే స్పెషల్ అట్రాక్షన్ అవుతారు.
వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇలా వస్తుంది రా, సింగిల్ లేయర్ మీద అలా వస్తుంది,
అండ్ మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనం శారీ అనేది చూడొచ్చు. సో ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తానండి. సో ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం అంటే అది జరగని పని అన్నమాట, ఎందుకంటే పట్టు శారీస్ లా మనకు ఫోల్డింగ్స్ రావు కాబట్టి. సో ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి.
బ్లాక్ కలర్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్, షాడో ఫ్లవర్ టైప్ వచ్చింది.
ఇది షాడో ఫ్లవర్ లాగా వచ్చింది చూసారా.
ముందుదేమో మనకు అట్లా లేదు, ఇది గ్రీన్ కలర్ అండి. Okay, and next beautiful sari వచ్చేసరికి ఇది స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే,
రెండు ఐటమ్స్ అసలు హాట్ కేక్ లాగా ఉన్నాయి, అస్సలు మిస్ అయితే మిస్ అయినట్టే, సంథింగ్ సంథింగ్ అలా ఉంది.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, అండ్ లైట్ లావెండర్ షేడ్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అనమాట. That cost కూడా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంది. సూపర్ కలెక్షన్ కదా. అండ్ మరొక కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూద్దాం మనం. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి.
పెసర్ green,
ఓకే, సో శారీస్ అంతా ఒకటే మనకు, కలర్స్ change అవుతూ ఉంటాయి అన్నమాట.
colours variation,
ఇది ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ అనొచ్చు, పిస్తా గ్రీన్ అండి.
pista green,
Okay, super. And మరొక beautiful sari navy blue colour combination.
navy blue, dark navy blue.
ఎక్సలెంట్గా ఉంది కదా కలెక్షన్ అయితే మాత్రం, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
That's it for today. Bye bye.
And మరొక సూపర్ డిజైన్ అండి,
ఇది పళ్ళు పాటు. అసలు ఆ జరీ బార్డర్కే పెట్టేయచ్చురా. ఆ రేట్ ఏంటో.
చాలా బాగుందండి. ఫ్లవర్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది మనకి వచ్చేసరికి.
ఎప్పుడు ఇలాంటి ఐటమ్స్ దొరికితే బాగుండమ్మా ఈ రేట్స్లో మటుకు, అంత బాగున్నాయి.
అవును,
ఓకే,
సూపర్ ఉంది అండి. అసలు మెయిన్ బార్డర్ అయితే అసలు అదిరిపోయింది కదా. సో మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
శారీ సూపర్ గా ఉంది శారీ అయితే మాత్రం.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు చూసాం కదా. ఓకే,
ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్, మనం స్మాల్ బోర్డర్ తో అన్నా ప్యారప్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి బోర్డర్ 3/4 హ్యాండ్స్ లా కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేయొచ్చండి.
ఇది పళ్ళు పాటు, పళ్ళు వచ్చి
లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. ఓకే, కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మరొక కలర్ లావెండర్ షేడ్ అయితే వస్తుంది.
ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్.
ఎంత బాగుందో కదండి శారీస్ అయితే మాత్రం.
అయిపోయింది.
సో ఈ వీడియో అస్సలు మిస్ కావద్దు, మీరు తీసుకోవడం కూడా మిస్ అవ్వద్దు.
అస్సలు మిస్ అయితే ఇంకేం లేదు, ఎంత ఫీల్ అయినా తర్వాత రావు, ఎందుకంటే మనకి దొరకల, కష్టమే ఇలాంటి ఐటమ్.
మంచి కలెక్షన్ అనమాట. అవునండి, రీస్టాక్ అనేది కష్టం అనమాట మీకైతే మాత్రం. సో మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Bye bye.